Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే షాపింగ్ మాల్ అయితే చేయబోతున్నాను. నా కూతురు పుట్టినరోజు రేపు పొద్దునైతే. ఇంకా అందుకని చెప్పి అయితే నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఉన్నది ఒక ఆడపిల్ల కదా, ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకా మేమైతే ఇప్పుడు అక్షయ్ ఇదిగో మాతో పాటు మా ఎప్పుడు ఉంటాను ఉంటాడు. అబ్బో నేను హాయ్ అని చెప్పకముందే చెప్తూనే ఉంటాడు.
అది
ఇంకా చూసేసారు కదా, ఇంకా పిల్లల కోసం అయితే వెళ్తున్నాను, స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాను. మరి వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు ఏందని కనుక్కోవాలి కదా. ఎప్పుడైతే మనం చేర్చాం కదా ఇంకా మనకేం పని లేదు వాళ్ళు చదువుకుంటారని మనం అనుకోకూడదు. అప్పుడప్పుడు ఒక నెలకోసారి లేకపోతే రెండు నెలకోసారి అనేది మనకి ఎప్పుడు తీరికుంటే అప్పుడైతే మనం స్కూల్ కాడికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చదువుకుంటున్నారు, ఎట్లుంటున్నారు, ఎడ్యుకేషన్ ఎట్లుంది అనేది మనం కనుక్కుందాం. ఇంకా అందుకని చెప్పి అయితే వెళ్తున్నాను కనుక్కొని. ఇంకా ఏ అటు నుంచి అటైతే పిల్లల్ని అయితే గుంటూరు తీసుకెళ్తాను. నా మాట అయితే చూశారు కదా, ఇంకా కంప్యూటర్ మీద బ్రెయిన్ కంప్యూటర్ మీద చేయి ఆడించినట్టు టకటకటక కొట్టేస్తాను నేను. ఇంకా నిదానంగా మాట్లాడదాను ఉండదు, నాకు ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. ఏ పని అయినా అంతే, నేను మాట అయినా అంతే, నా మాట తీరు అంతే.
అందుకనే కొంచెం స్లోగా మాట్లాడితే బాగుండద్ది.
ఇంకా ఇప్పుడైతే స్కూల్ కాడికి వెళ్తున్నా కదా, ఇంకా స్కూల్ కాడి నుంచి అయితే పిల్లల్ని అయితే తీసేసుకో తీసుకొని ఇంకా నేనైతే ఇంకా గుంటూరు అయితే వెళ్తాము. గుంటూరులో షాపింగ్ మాల్ అయితే పిల్లలకైతే నచ్చిన డ్రెస్ తీసుకొని ఇంకా వస్తా వస్తాను, కేక్ కూడా ఆర్డర్ ఇచ్చేస్తాను. మరి గుంటూరులో అయితే కేక్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకా రేపు పొద్దున అయితే ప్రార్థన కూడా పెట్టుకోబోతున్నాను నైట్ పూట చర్చిలోనే.
చర్చిలో
ఇంటికాడ పెట్టుకుందాం అనుకున్నాను, ఇంటికాడ అయితే కుదరలేదు నాకైతే. ఇంకా అందుకని చెప్పి రేపు శనివారం ఇంకా చర్చిలో పెడుతున్నారు కాబట్టి ఇంక చర్చిలోనే ఇంకా డైరెక్ట్గా చర్చిలోనే ఇంకా పిల్లల పుట్టినరోజు కూడా జరుపుకోని పోతున్నాము. చూసేద్దాం. ఇంకటైతే మరి పిల్లలకైతే ఏమేమి తీసుకోబోతున్నాను, పుట్టినరోజు అయితే ఏ విధంగా చేయబోతున్నాను అనేది కూడా చూపిస్తాను మీకైతే. మరి ఇంకోటి ఆ అక్షయ్కి కూడా డ్రెస్సులు తీసుకున్నాను. ఇంకా నాకైతే షూ తీసుకున్నాను, రేపు పొద్దున్న షూ వేసుకోబోతున్నాను. ఎప్పుడో మన మా డాడీ అయితే నాకు షూ తీసుకున్నాడు, ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నేనే షూ వేసుకుంది కూడా. ఇంకా మా తమ్ముడు
మేము కూడా వేసినాం, మా డాడీ కూడా వేయించాడు తెలుసా షూ. ఏందో ఏందో
షూ అయితే తీసుకున్నాను, మీకు చూపిస్తాను షూ అయితే తీసుకున్నాయి కూడా. ఎప్పుడో చిన్నప్పుడు తీసుకున్నాడు మా డాడీ నాకు, నేనే తీసుకున్నాను.
ఎవరు ఇప్పించారు నీకు అవి? నువ్వు తీసుకున్నావా? నేను తీసుకోమంటే ఇష్టంగా తీసుకున్నావు, నువ్వు తీసుకున్నావా?
నేనే తీసుకున్నాను.
అబద్ధాలు ఆడమాకు.
సరే అండి, ఇంకా స్కూల్ కాడికి అయితే వెళ్ళాలంటే పిల్లల్ని అయితే తీసుకుని వెళ్తా కదా, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత షాపింగ్ మాల్ అయితే ఏం చేయబోతున్నా చూస్తాను.
రోజా నా కోసం ఎంత ప్రేమగా అవి తీసుకో ఇది తీసుకో అని చెప్పిద్ది అని చూస్తానండి. అసలు ఏం చెప్పు, నేను తీసుకోమంటే రోజు షూ బావా షూ తీసుకో బావా నీకు బాగుంది అని చెప్తే నా బలవంత ప్రకారం షూ తీసుకున్నాడు. కానీ ఇప్పుడేమో మీతో అలా చెబుతున్నాడు.
సరే అండి, ఇంకైతే చూసేసారు కదా, ఇంకైతే ఇప్పుడైతే అడిగెళ్దాం స్కూల్ కాడికి అయితే. మరి ఇంకా గుంటూరు వెళ్ళిన తర్వాత షాపింగ్ మాల్ అయితే ఏం చేయబోతున్నాను కూడా చూసేద్దాం.
ఓకేనండి, మా ఆయన మాట్లాడి మాట్లాడి సాలిపోయాడు. అందుకని చెప్పేసి ఇంకా చెప్పాడు కదా, ఇంకా ఆస్తాయన అయితే స్కూల్ కాడికి వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని గుంటూరు వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చేస్తాం. మళ్ళీ అక్కడ ఆస్తాకి వెళ్ళాక షాపింగ్ ఏమేమి చేస్తానో చూసాను. ఓకేనా? ఆస్తా స్కూల్ వచ్చేసి ఇదేనండి, అక్షయ విద్యాలయం. మీకు చాలాసార్లు చూపించుంటాను.
నమ్మకాడు నమ్మకాడు
పా తీసుకున్నాను కూడా
తీసుకో తీసుకో తీసుకో
తీసుకుని పాండి.
తీసుకో పడతాడు.
దామా దిగు. ఐసా ఐసా అమ్మో అమ్మా అయ్యా. Akshaya Vidyalayam Prathipadu ninety nine fifty six వచ్చి అంట ర్యాంక్ ఆ అమ్మాయికి. వాడు హ్యాపీనెస్ చూడు అట్ట వస్తున్నాడు. నేనైతే తీసుకొచ్చేసాను. ఇంకా వాళ్ళ స్కూల్ బస్ చేసేది చాలా బాగుంది. ఇంకా ఆస్త ఇచ్చేసి మమ్మీ ఒక్కసారి ఎక్కువ వస్తా మమ్మీ అంటుంది. జాగ్రత్త మా. అబ్బు మెల్లగా మెల్లగా. ఇంకా చాలేపా. మీ ఫ్రెండ్స్ పిలుస్తున్నారు, హాయ్ చెప్పమని వాళ్ళందరికీ చెప్పు. అక్కడికి వెళ్ళి హాయ్ చెప్పమని చెప్పు. హలో అందరూ హాయ్ చెప్పండి. ఆశ్రిత ఇటు ఇటు ఇటు. నువ్వు ఎక్కువ ఏం కాదు, ఎక్కువ బాగుంటుంది మమ్మీ. సరే వెళ్దాంపా, డాడీ ఉన్నాడు పడా. చూసారు కదండి, ఇంకా పిల్లలు వచ్చేసి మేము వస్తున్నామంటే ఎంతో సంతోషంగా హ్యాపీనెస్గా ఉన్నారు. కొత్త బండి మా నాన్న కొన్నాడు, నాన్న కొన్నాడు కొత్త బండి ఇంతకలా. అవునా నాన్న కొత్త బండి పిల్లలకు కూడా తెలుసు కొత్త బండి ఏదో పాత బండి ఏదో. ఇంక ఇక్కడ వచ్చేసి స్కూల్లో ఒక ఆట అయితే ఆడుతున్నారు, చూసేయండి అది ఎలా ఉండిద్దో.
శిరీష శిరీష మిస్, పావని గారు, రాధిక గారు.
ఏనా ఎలా
ఎక్కువ
జరగండి మరి ముందుకే, నాకు ప్లేస్ ఏది? ఓకేనండి, ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. ఆశ్రిత కోసం మినిమం రెండు గంటల నుంచి షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి చూసి చూసి చాలా టైం పట్టింది. అమ్మాయి కదా అయ్యి అని వెతికేకే చాలా టైం పట్టిందండి. ఇంకా అమ్మాయి కోసం అని చెప్పేసి మంచి ఫ్రాక్ అయితే ఒకటి తీసుకున్నాను, చూసేయండి అదేంటన్నది. ఓకేనండి, ఇక్కడైతే పిల్లలకి చాలా తక్కువ రేట్లో చాలా మంచి కలర్స్ అన్ని ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. నేను ఎప్పుడైనా ఇక్కడే తీసుకెళ్తాను. ఇది మళ్ళీ అమ్మాయి సెకండ్ బర్త్డేకి ఇక్కడ తీసుకుని వెళ్తాం. ఇంకా అది వచ్చేసి ఇంకా అమ్మాయికి వచ్చేసి ఇది తీసుకున్నాను, లంగావోణి టైప్, చాలా బాగా నచ్చేసింది నాకైతే.
డ్రెస్ కూడా ఇచ్చారు బాగానే
ఆశ్రిత ఇటు రా మమ్మీ, బాబా ఒకసారి పెట్టు బాబా. ఇటు నాకెళ్ళి తిరిగి పెట్టుకో, ఇటు ఇటు తిరుగు, ఇలా పట్టుకో, ఇంత అక్కడ పట్టుకుంటావే అలా పట్టుకో.
పట్టుకో.
సరిగ్గా పట్టుకో.
కిందకి కిందకి బావా. ఓకేనండి. ఇంకా ఇక్కడైతే పిల్లకి చెప్పే కదా, చాలా తక్కువ, మా ఆయనకైతే తెలియట్లేదు అది ఎలా పెట్టాలో. ఆ విధంగా అయితే వచ్చేసి చున్నీ అయ్యక్క పైన సరే. రోజు ఇంట్లో నా చీరలు కట్టుకుంటుంది, నా చున్నీలు వేసుకుంటుంది పైకి, అందుకని చెప్పేసి ఆ అమ్మాయి కళ నెరవేర్చడానికి ఇలాగైతే తీసుకున్నాను. ఆశ్రిత ఎలాగుంది? బాగుందా? అబ్బో నేనమ్మా చూపించింది, ఏం కాదు, షాప్లో తీసుకున్నాం మనం. ఓకేనండి, చూసారు కదా, బయటకు వెళ్ళినాక ఇది ఎక్కడనేది షాప్ అయితే చూపిస్తాను.
ఏది నువ్వు తెవట్లేదు కదా.
ఇక్కడేనండి దగ్గరలోనే. ఇంకా ఆ షాపు ఈ షాపు రెండు వాళ్ళే. పోయేటప్పుడు రూట్ ఎటు అనేది చూపిస్తాను. మన గుంటూరులో చాలా మంది ఉన్నారు కదా సబ్స్క్రైబర్లు, వాళ్ళు కూడా ఇక్కడ దగ్గరలో రావచ్చు.
చూడు అది కాదు చూడండి.
ఆదర్శ్ అక్షయ్కా సరే ఇప్పుడు మామూలుగా ఆస్తా తీసేసుకో.
చూడు.
ఓకే అండి, ఇంకా గుంటూరు నుంచి అయితే వచ్చేసాము. ఆశ్రితకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చేసాను. అమ్మాయికి బర్త్డేకి ఏమేమి కావాలి, ఆ అమ్మాయి డ్రెస్ ఏందో, ఆ అమ్మాయికి బ్యాంగిల్స్, దండ, పాపడి బిళ్ళ చాలా చాలా అయితే తీసుకొచ్చేసాను. మగ పిల్లలది ఏముంది, ఒక ప్యాంటు షర్ట్ వేసి ఒక తల కొంచెం ఇలా దువ్వేస్తే అయిపోయింది. ఆడపిల్ల అంటే అలా కాదు కదా, అన్నీ ఉంటేనే ఆడపిల్లకి అందం, ఇంటికి కళ అని నా ఆశ. అందుకని చెప్పేసి ఆశ్రితకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చేసాను. మరి ఏమైనా తీసుకొచ్చింది చూసేయండి. పిల్లలు వచ్చేసి సాలిపోయి నిద్రపోతున్నారు. మా వారు వచ్చేసి కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా భోజనం చేసేసి నిద్రపోతున్నాడండి. ఇంకా అందరికైతే రెడీ చేసేసి పెట్టేశాను. నేను ఇప్పుడే భోజనం చేసేసి ఇంకా ఏమేమి తీసుకొచ్చాను అనేది మీ ముందు చూపిద్దామని చెప్పేసి పొద్దున్నే ఆశ్రిత బర్త్డేని ఎలా రెడీ చేస్తాననేది మీతో షేర్ చేసుకుందామని ఇప్పుడు గుంటూరు నుంచి వచ్చిన తీసుకొచ్చిన షాపింగ్ అంతా చూపించేస్తాను. ఓకే, ఇంకా గుంటూరు వెళ్తే వచ్చి చేతులతో అయినాము, ఒక సంచికి అయితే పట్టుకొచ్చేస్తాను. ఇంకా ఏమేమి తెచ్చానో చూసాను. మా పిల్లలు వచ్చేసి బొమ్మలు, వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక బొమ్మ ఉండాలా ఆడుకోవటానికి, అందుకని చెప్పేసి అది తీసుకున్నాడు వాళ్ళ డాడీ వచ్చేసి. ఇంకా మా బండిది ప్లగ్ బిట్ అంటే ఇలా పట్టుకునే ఉండేది కదా, అది అనేది ఇరిగిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా అది కూడా మా ఆయన అయితే ఒకటి తెచ్చుకుందామని ఇంకా గుంటూరు అయితే వెళ్ళాం. ఇంకా అది కూడా ఒకటి అయితే పని అయిపోయింది. ఇంకా దాన్ని కూడా ఒకటి తీసుకొచ్చామండి. చాలా అవుతుంది మా బండి రిపేర్ రాక ఫస్ట్ టైం. ఇంక ఇది వచ్చేసి అక్షయ్ గారికి.
ఫస్ట్ అక్షయ్ చూపించినాక తర్వాత ఆశ్రిత. ఇదిగోండి, ఇంకా అక్షయ్కి వచ్చేసి ఈ విధంగా అయితే తీసుకొచ్చేసాను. త్రిబుల్ కోట్, అలానే కలర్ఫుల్ ప్యాంటు చాలా బాగా వచ్చేసింది. అన్ని ప్యాంట్లకి జీన్స్ ఇంకా అయ్యానా, అందుకని చెప్పేసి ఈసారి డిఫరెంట్గా అయితే తీసుకొచ్చేసాను అక్షయ్కి. ఇవి అయితే ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి అక్షయ్ గారికి. మీరు అనొచ్చు ఆస్తాకి అక్షయ్ గారికి తీసుకున్నారు, ఆదర్శ్కి తీసుకోలేదేంటి అని. అదేం లేదండి, ఆదర్శ్కి మొన్నే మూడు జతలు తీసుకున్నాను, అందుకని చెప్పేసి ఇంకా ముగ్గురికి ఉండాలి కదా కొత్త బట్టలు, అందుకని చెప్పేసి ముగ్గురికి అయితే తీసుకున్నాను. దీంట్లో ఇది కూడా టై కూడా వచ్చేసింది, అక్షయ్ గారికి వేయాలా. వాడికి గుడ్లు అంటే చాలా ఇష్టం. ఇంక ఈ చిన్న చిన్న ఐటమ్స్. ఫస్ట్ అయితే గౌన్ అయితే చూపించేద్దాం. ఇవన్నీ ఇంకా ఆశ్రితకి వచ్చేసి నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది, అందుకని ఆ అమ్మాయి కలరే కదా అందుకని ఇదైతే తీసుకొచ్చాను. అందరూ అంటారు మా ఊర్లో, మా ఊర్లో కదా ఎక్కడైనా అంటారు, ఆశ్రితకి నీ మీ ముగ్గురు పిల్లలకి నీ కలర్ రాలేదమ్మా చాలు, అసలు వాళ్ళ నాన్న కలర్ వచ్చింది, తెల్లంగా ఉంటారు బాగుంటారు అంటారు. ఆ మాటకే నాకు కొండంత బలం, చాలా హ్యాపీ అనిపించింది నా పిల్లల్ని ఈ విధంగా అంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ ఏముందిలే నా కలర్ రాకపోతే ఏముంది, నాకున్న గోల్డ్ నాకు ఉండిద్ది, వాళ్ళకున్న గోల్డ్ వాళ్ళకు ఉండిద్ది, అంతే కదా. అందుకని చెప్పేసి నేనేం ఫీల్ అవను, చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఎందుకంటే కలర్ అంటే నాకు పిల్లలకి అలా ఉంటే నాకు చాలా ఇష్టం. అసలు ఆశ్రిత పుట్టినప్పుడు ఈ అమ్మాయి నాకు పుట్టిందనా అన్నంత డౌట్ వచ్చింది, అంత తెల్లంగా పుట్టింది. మా అమ్మ తెల్లారి పుట్టినరోజు అంటే చాలా హ్యాపీగా ఉంది. డెలివరీ అయ్యే టైంలో ఫ్యూచర్లోకి వెళ్తున్నట్టుంది నాకైతే. ఆశ్రితను వచ్చేసి విజయవాడ కాటూరు హాస్పిటల్లో డెలివరీ అయ్యానండి. ఉదయం రేత్రి పన్నెండింటప్పుడు పురిటి నొప్పులు వస్తే తెల్లవారుజామున పది గంటలకి డెలివరీ అయ్యాను ఆ అమ్మాయి. నేను చాలా బాగా గుర్తు నాకైతే. మా ఆయన వచ్చేసి అదే నైట్ వచ్చేసాడు, వాళ్ళ కూతురు చూడటానికి వచ్చినట్టు అనిపించింది నాకు కూడా ఆ రోజు. ఇంకొకరండి, ఇంకా ఆశ్రిత గురించి చెప్తే చాలా ఉన్నాయి, అందుకని ఇంకా ఆశ్రితకైతే ఇదైతే తీసుకొచ్చేసాను. ఇదే ఇదొకటి. అలానే ఇదిగో ఇది శారీ టైప్ అండి. చెప్పే కదా, ఇంకా ఇలా చెప్పేదానికంటే రేపు పొద్దున వేసుకుంటేనే చూడటానికి బాగుండుద్ది. ఇంక ఈ విధంగా అయితే బయట వేసుకోవచ్చు. బయట బయట ఎలాగంటే ఇలా ఇలాగైతే వేసేసుకోవచ్చు. ఇంక ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవటం. ఇంకా ఎలాగుంది ఆశ్రిత అయితే మమ్మీ నాది వేసుకుంటున్నావు ఏంది మమ్మీ అనేది. ఇంక ఇలాగ వచ్చేసిందండి బయట, చాలా బాగుంటుంది. రేపు రెడీ చేస్తా కదా అప్పుడు చూసేయండి. ఇంక ఇలాగా ఇంక దీని మీదకే కావాల్సినవి అన్నీ తీసుకొచ్చేసాను. ఏమేమి తెచ్చానంటే వాటి మీద మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇవైతే తీసుకొచ్చేసాను, మట్టి గాజులు. ఇంకా గోల్డ్ రంగు, ఇంకా పాపటి బిళ్ళ అదే కలర్, ఇది కూడా సేమ్ కలరు. ఇంకా దండ కూడా ఉండాలి ఇదే కలరు. ఇంకెక్కడ వేసారు? దండ ఎక్కడ వేసేసారమ్మా? ఇదిగోండి దండ. దీనికోసం ఇదేం పడుతుంది. నా పిల్లలు అసలు ఉన్న చాటు అస్సలు ఉండరండి. అడిదిటు ఇడిదటు అడిదిటు ఇడిదటు వేసత్తా ఉంటారు. ఇంకన్నీ మ్యాచింగ్. పాపటి బిళ్ళ, దండ, అలానే క్లిప్, ఇంకా మూడు అన్ని డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్ మ్యాచింగ్కి మ్యాచింగ్ తీసుకొచ్చేసాను అన్నీ. ఇగోండి మ్యాచింగ్ మ్యాచింగ్ ఇవన్నీ ఉంటేనే కదా ఆడపిల్లకి అందం. అందుకని ఎట్లా ఉన్నాయి మీరే కామెంట్ చేయండి. ఆశ్రిత నీకోసం మీ మమ్మీ ఇలా తీసుకొచ్చిందని అని మీరు కామెంట్ చేస్తే నాకు ఇంకా ఫుల్ హ్యాపీ. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా దండ కూడా చాలా సింపుల్గా బాగుందండి. ఇంకా పాపడ బిళ్ళ, అలానే మా అమ్మాయికి హెయిర్ క్లిప్, బటర్ఫ్లై ఇవన్నీ డ్రెస్ మ్యాచింగ్కి తీసుకొచ్చేసాను. బ్యాచ్ మొత్తం అయితే నిద్రేస్తున్నారు, ఇంకా మెలకువలేదు. ఇంక ఇవేనండి తీసుకొచ్చింది మా గుంటూరులో షాపింగ్ వచ్చేసి. ఇంక ఈరోజు ఇదే. చాలా హెవీ ఏం చేయలేదు, మామూలుగా ఇద్దరు పిల్లలకి బట్టలు తీసేసుకొని. ఇంకా అలానే ఇంకొక విషయం, ఇంకా పిల్లలు పొద్దున్నే ఆశ్రిత కేక్ కట్ చేసేది కదా, అందుకని చెప్పేసి ఇంకా చర్చిలోకి అయితే ఇంకా లడ్డు బూంది ఇంకా ఇవి కూడా కేజీన్నర కేజీన్నర అయితే తీసుకొచ్చేసాను. కేక్ కట్ చేయంగానే చర్చిలో అయితే పనిచేస్తాను. అందుకని మళ్ళీ ఇంకా పొద్దున్నే కుదరదు కదా మా ఆయనకి ఏమేమి తేవాలో అని చెప్పేసి నేనే తీసుకొచ్చేసానండి. ఇంకా మా ఆయన వచ్చేసి కేకు, అలానే మా డాడీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, మా అన్నయ్య వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, మా తమ్ముడిని ఇన్వైట్ చేశాను. కానీ మా తమ్ముడు మా అన్నయ్య చెల్ల పనులు ఉన్నాయి కదా, ఇంకా ఎంతెంత వాడికి ఇంకేం వస్తారు.
ఏదో పెద్ద ఫంక్షన్ అయితే వస్తారు, పెద్ద ఫంక్షన్కి పెద్దగా ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంక మామూలుగానే ఏం లేదు అంతవరకే. ఇంకా అన్నయ్య చెప్పా, అన్న ఇంకా తమ్ముడికి చెప్పాను, మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇంకెక్కడే కదా ఉంది, ఇంకా వాళ్ళకి పొద్దున్నే చెప్పేస్తాను. ఇంతకలే చెప్పాను అత్తమ్మ పిల్లల కోసం గుడ్డలు తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇంకని సరేనమ్మా మరి ఇంక మంచిగా ఉంది తీసుకొచ్చి అయ్యానంది. ఇంక ఓకే అన్నీ తీసుకొచ్చేసాం అత్తమ్మ అని. మా నాన్నలు కూడా రాండి నాన్న పొద్దున రండి మధ్యాహ్నం కల్లా వచ్చేసాను అంటే పాపం మా డాడీకి హెల్త్ బాగలేదండి, చూస్తున్నారు కదా మన ఛానల్లో. ఇంకా కొంచెం ఫీవర్ వచ్చి ఇంకా జలుబు జ్వరం అయితే వచ్చేసిందండి. జలుబు బాగా ఎక్కువైపోయింది, దగ్గు జలుబు. ఇప్పటికైతే ప్రస్తుతానికి బాగానే ఉందంట. ఇంక నేను ఇంకా టాబ్లెట్స్ తీసుకొని రాను నాన్న మధ్యాహ్నం కల్లా అన్న, ఎందుకంటే మా ఆశ్రితకి మా నాన్నగారు అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి మరీ మరీ చెప్పాను రాండి నాన్న రాండి నాన్న అని. మరి ఇంకా తెల్లారితే కానీ ఎలాగుండిద్దో తెలియదు. ఇంకా ఆశ్రితకి కోన్ కూడా తీసుకొచ్చానండి. కోన్ పెడదామంటే ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆమె గారు లేగరు, ఇంక లేచినా ఉండరు, ఇంకంతా ఒంటి నిండా పూసేసుకునేది. అందుకని చెప్పేసి మనకి ఎట్లా కొట్లైనా ఎలాగైనా కూడా కోన్ అయితే పెట్టేస్తాను, మామూలుగా ఎలాగో మామూలుగా పెట్టేస్తాను, ఎందుకంటే కోన్ ఉంటేనే కదా బాగుండేది. అందుకని చెప్పేసి గోరింటాకే తెద్దాం అనుకున్నా కానీ గుంటూరులోనే చాలా లేట్ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకంటే ఆడపిల్ల కదండి, ఆ అమ్మాయికి ఏం తీసుకోవాలో ఏమో, ఖచ్చితంగా టూ అవర్స్ పెట్టింది ఆ అమ్మాయికి ఒక గౌన్ వెతకడానికి. నాకు అబ్బో ఎంత టైం పట్టిందంటే ఆశ్రిత వీళ్ళు మగపిల్లలకి గుడ్లు ఏదో ఒకటి తీసేస్తా కానీ ఆశ్రితకి బట్టలు తీసుకుందామంటే నా వల్ల కావటం లేదు, అంత టైం పడుతుంది ఆ అమ్మాయికి. కానీ ఎన్న ఒక అమ్మాయి నాకు అదే హ్యాపీ ఆశ్రిత, ఇంకా అందరూ ఒక అమ్మాయి ఇద్దరు మగపిల్లలు చాలా హ్యాపీ, నాకు అదే చాలా హ్యాపీ. ఇంకా చాలామంది కూడా అలానే అంటారు, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళ మాటలకి మన వచ్చే అభిప్రాయానికి ఫుల్ ఫుల్గా హ్యాపీ. ఓకేనండి, ఇంకా ఈ వీడియో ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎక్కువైంది ఓవర్ అయింది అని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి, మంచి మంచి కామెంట్స్ చేయండి. ఇంకా చెప్పే కదా వీడియోస్ అయితే తీయటం కొంచెం కుదరట్లేదు, ఎందుకంటే పొలం పనులు అయిపోయింది, ఇలా మిషన్ కుట్టుకోవడం అయిపోయింది. మొన్న అయితే రెండు రోజులు ఇంట్లోనే మిషన్ రైతురే కుట్టేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ గబుక్కుని ఇచ్చేస్తే మంచిదని చెప్పేసి ఇంకా అందుకని వీడియో తీయటం అస్సలు కుదరట్లేదు. ఇంక ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అటు పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మా ఆశ్రిత బర్త్డే షాపింగ్ వీడియో పెట్టేస్తాను. ఉదయం అనే వచ్చేసిద్ది ఆశ్రిత బర్త్డే. ఇంకా అమ్మాయికి షార్ట్ వీడియో మంచిది, చిన్న పిల్లప్పటి కానీ ఇప్పుడు దాకా ఎలా ఉందనేది చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టేస్తాను, అది కూడా చూసేయండి. ఓకేనా. ఇంకా మాట్లాడుతూనేమో ఇలా మాట్లాడాలనిపించింది, లేకుంటే అసలు మూడ్ ఆఫ్ కాదు. వీడియో తీద్దామంటే మనసు రాదు, అసలుకి ఏందేందో ఇదిగా ఉండిద్ది. కానీ ఇలా వీడియోలో ముందుకు వచ్చినప్పుడు ఇలా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉండింది. మా ఆయన పిల్లలందరూ కూడా మాట్లాడుతుంటే బాగుండిద్ది, కానీ వాళ్ళు చాలా టైర్డ్ అయిపోయారు.
ఇంక ఓకేనా, పొద్దున లేచి ఇంకా ఆశ్రితని అయితే రెడీ చేసేసి స్కూల్కి పంపించేస్తాను. ఎందుకంటే సండే రోజు స్కూల్ పండగ, ఆ అమ్మాయి బర్త్డే రోజు ఇంటికాడ వస్తే ఒక్క రోజైనా వెనకపడిపోయింది. అందుకని చెప్పేసి పొద్దున్న తల స్నానం చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తాను. ఓకేనా, ఇంకా వీడియో మీరు కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా, అంతవరకు thank you, bye bye.